544వ నామము పుణ్యలభ్యాయై నమః. ఓం పుణ్యలభ్యాయై నమః. దేవీ భాగవతం తృతీయ స్కందంలో అధిక పుణ్యము కలవారు ఎవరు? ఇంద్రియ నిగ్రహము కలిగిన వారు అధిక పుణ్యము కలిగిన వారు. తపస్శాలురు, తపస్సు చేసేటువంటి వాళ్ళు, మంగళప్రదమైనటువంటి దేవిని చూస్తున్నారు అని ఉన్నది. అందువలన అమ్మ పుణ్యాత్ములకే కనిపిస్తుంది. ఎవరికి కనిపిస్తుంది? ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాళ్ళకి. తపస్సు అంటే తపతప కొట్టుకోవటమే తపస్సు. తపతప అంటే పరమాత్మ గురించి తపతప కొట్టుకోవటము. దానికి ఉదాహరణ ఎలా చెప్తారంటే, నీళ్ళల్లో తలకాయ ముంచేశారనుకోండి, అప్పుడు ఎట్లా ఉంటాడు వాడు? బయటికి రావాలని తపతప కొట్టుకుంటాడు. అలా అంత తపనగా, అంత తీవ్రంగా, అంత వేగంగా, అంటే ఆ మనసు దేని మీద ఉంటుందంటే వాడి ప్రాణం మీద ఉంటుంది. నేను బయటికి రావాలి అని ఆ తపతప కొట్టుకుంటాడు. అలాగే ఈ దీని నుండి, ఈ జన్మల నుండి బయటికి రావాలని తపన ఉండాలి. ఆ తపనతో భగవంతుని ఆర్తిగా, భక్తిగా, ఎంతో శ్రద్ధగా భగవంతుని స్మరిస్తూ ఉండాలి. అలా ఆ స్మరిస్తూ ఉండటమే, అలా నామాన్ని మనస్సు నిండా మనసారా స్మరిస్తూ ఉండటమే తపస్సు. అటువంటి తపస్సు చేసే వాళ్ళని అమ్మ అనుగ్రహిస్తుంది, దర్శనము కూడా ఇస్తుంది. అలా అటువంటి పుణ్యాత్ములకి అమ్మ అనుగ్రహిస్తుంది, దర్శనాన్ని ఇస్తుంది. ఇంద్రియ నిగ్రహము అంటే బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరేంద్రియ నిగ్రహము. ఈ బాహ్యేంద్రియ నిగ్రహము అంటే వాక్కు, పాణి, పాదము, ఉపస్థు, పాయువు. అంతరేంద్రియ నిగ్రహం అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఈ 10 ఇంద్రియాలని నిగ్రహించినటువంటి వాడు మంచి స్థితిలో ఉంటాడు. చక్కగా ఆ పరమాత్మని దర్శనానికి మా అర్హుడు అవుతాడు. అలాంటి వాళ్ళకే అమ్మ దర్శనమిస్తుంది, అనుగ్రహిస్తుంది అని పుణ్యలభ్య అయినటువంటి ఆ తల్లికి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.
ఓం.